కేవలం రెండు కొలతలు తెలిస్తే చాలండి, పంజాబీ డ్రెస్ టాప్ చాలా ఈజీగా కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ లైనింగ్ అనేది నేను నాలుగు మడతలు అయితే పెట్టేసుకున్నాను. ఫోల్డింగ్ అనేది నా సైడ్ పెట్టుకున్నాను, ఓపెన్స్ అనేది నాకు ఆపోజిట్ లో పెట్టేసుకున్నాను. ఇక్కడ మడత వస్తుంది కదా, ఆ మడత అనేది పైకి పెట్టేసుకొని మడత సైడ్ ఐదున్నర అనేది నేను షోల్డర్ అనేది తీసుకుంటున్నా. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర తీసుకున్నాను. ఇక్కడ మనకు బోట్ నెక్ కాదండి, బోట్ నెక్ కాదు కాబట్టి ఐదున్నర అయితే తీసేసుకున్నాను. అలాగే సంఖ కోసం వచ్చేసరికి ఆరు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఇదే మా ఆరు ఇంచుల దగ్గర ఇట్లా లైన్ అనేది ఇట్లా మార్కింగ్ చేసుకుంటే మనకి ఇక్కడ ఎల్ షేప్ అనేది వస్తుంది. ఈ ఎల్ షేప్ మధ్యలో ఒకటిన్నర ఇంచెస్ మేని ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇక్కడ ఒకటిన్నర మేని మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ రౌండ్ షేప్ అనేది ఇలా తీసేసుకోవాలి. ఇది మనకు సంక రౌండ్ అనమాట. ఇప్పుడు నెక్ ఎలా తీసుకోవాలంటే నెక్ వచ్చేసి ఒక రెండు ఇంచులు మాత్రమే తీసుకుంటున్నాను. అలాగే నెక్ డీప్ పొడవు వచ్చేసి, అంటే ఇది ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు ఒకటేసారి కలిపి నేను మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకు ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఐదున్నర అయితే తీసుకున్నాను. అలాగే నెక్ డీప్ దగ్గర కూడా రెండున్నర అయితే మార్కింగ్ అయితే చేసేసుకున్నాను. ఇక్కడ రౌండ్ షేప్ అయితే పెట్టేసుకున్నాను. అలాగే ఇప్పుడు చెస్ట్ వచ్చేసి వీళ్ళది థర్టీ టూ సైజ్ అనమాట ఇది. సో థర్టీ టూ ను మనం నాలుగు భాగాలు చేసుకుంటే ఎనిమిది ఎనిమిది ఇంచులు అయితే వస్తుంది. దానికి ఒక అర్ధ ఇంచు అనేది కలుపుకొని ఇక్కడ ఎనిమిదిన్నర అని మార్కింగ్ చేశాను. అలాగే ఫ్యూచర్ అలా అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం టూ పాయింట్ ఫైవ్ అయితే తీసుకున్నాను అనమాట. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది నడుము అనేది ఒకసారి మార్కింగ్ చేసుకుంటాము. అది వచ్చేసి పద్నాలుగు ఇంచుల దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేసేసాను అనమాట. ఇది చూడండి, చెస్ట్ వచ్చేసి ఎనిమిది పాయింట్ ఫైవ్ తీసుకున్నాను కదా. ఇక్కడ కిందికి వచ్చేసరికి నడుము దగ్గరకు వచ్చేసరికి ఎనిమిది ఇంచులు తీసుకోవాలి. అంటే ఒక అర్ధ ఇంచు తగ్గించుకోవాలి, ఎందుకంటే నడుము అనేది సన్నగా ఉంటుంది ఎవరికైనా సరే. అక్కడ మనకు ఒక అర్ధ ఇంచు తగ్గించుకుంటే సరిపోతుంది. అలాగే ఫ్యూచర్ లో అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం టూ పాయింట్ ఫైవ్ అయితే తీసుకున్నాను అనమాట కొలతలు. అలాగే మనకు హిప్ ఓపెన్స్ ఉంటాయి కదా, హిప్ ఓపెన్స్ వచ్చేసి పైన పై కానుంచి మనం షోల్డర్ మార్కింగ్ చేసుకుని చూడండి, అక్కడ కానుంచి ఇరవై ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ తొమ్మిది పాయింట్ ఫైవ్ ఇంచులు అయితే తీసుకున్నాను. అంటే మనం చెస్ట్ దగ్గర ఎంతైతే తీసుకున్నామో ఎనిమిది పాయింట్ వన్ ఫైవ్ తీసుకున్నాం కదా, దానికి ఇక్కడికి వచ్చేసరికి హిప్ ఓపెన్స్ దగ్గరకు వచ్చేసరికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. అప్పుడు మనకు కరెక్ట్ అయితే సరిపోతుంది. అలాగే వచ్చేసి ఇక్కడ పొడవు వచ్చేసి మనకు పంజాబీ టాప్ వచ్చేసి నలభై అండి, ఒరిజినల్ గా కుట్టిన తర్వాత నలభై రావాలి. ఇక్కడ మనకు లైనింగ్ కాబట్టి కొంచెం తక్కువ ఉన్నా పర్వాలేదు. అలాగే ఇక్కడ మనం హిప్ ఓపెన్ దగ్గర తొమ్మిది పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకున్నాం కదా, దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని పది పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసేసుకున్నాను. అలాగే మనకు సైడ్ కు కట్స్ వస్తాయి కదా, ఆ కట్స్ కోసం వచ్చేసి ఒక వన్ ఇంచెస్ మాత్రమే మన కుట్ల కోసం అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసుకొని కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఒకటేసారి నెక్ కూడా కటింగ్ అనేది చేసేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు రౌండ్ నెక్కే పెట్టమన్నారు అనమాట. అందుకోసము నేను రౌండ్ నెక్కే పెట్టేస్తున్నాను. అలాగే మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఈజీ అండి. చెస్ట్ దగ్గర మార్కింగ్ చేసుకున్న దానికి నడుము దగ్గరకు వచ్చేసరికి ఒక అర్ధ ఇంచ్ తగ్గించుకుంటాము. అలాగే హిప్ ఓపెన్స్ దగ్గరికి ఒక వన్ ఇంచ్ అనేది పెంచుకుంటాము. అలాగే అంబ్రెల్లా దగ్గరకు వచ్చేసరికి ఇంకొక వన్ ఇంచ్ అనేది పెంచుకుంటాం. అలా వన్ ఇంచ్ వన్ ఇంచ్ పెంచుకుంటూ వచ్చేస్తాం అనమాట. అలాగే ఇప్పుడు బ్యాక్ పార్ట్ లో నుంచి ఫ్రంట్ పార్ట్ తీసి పక్కన పెట్టేసి బ్యాక్ పార్ట్ కు నెక్ అనేది కొంచెం ఒక అర్ధ ఒక వన్ ఇంచెస్ మీద కిందికి అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. మరి కిందికి కట్ చేసుకున్నట్టు పెట్టుకోటు కనిపిస్తుంది అనమాట. పెట్టుకోటు కనిపించకుండా మనము నెక్ అనేది చాలా జాగ్రత్త అయితే కటింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. వీళ్ళు కాలేజీకి వెళ్ళే పిల్లలు కాబట్టి జాగ్రత్త కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ పెట్టేసుకొని చుట్టూరు ఒక అర్ధ ఇంచ్ ఎక్కువ ఉండేలాగా చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ అయితే పెద్ద పెట్టమన్నారు కాబట్టి హ్యాండ్స్ అయితే ఇలా కటింగ్ అయితే చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి.